కర్నూలులో బి.కే సింగ్ భూ బాగోతాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. నగరం చుట్టూ వెంచర్లు వేసి చాలా అక్రమాలు, అవినీతికి పాల్పడుతున్నాడని బాధితులు ఆరోపిస్తున్నారు. పెదపాడు గ్రామ పంచాయతీతో పాటు పలుచోట్ల గ్రామకంఠ చెరువు, కుంటలు ఆక్రమించుకున్నట్టు తెలుస్తోంది. తన భూమిని bk singh వెంచర్లో కలిపేసుకున్నాడని రమణ అనే రైతు పన్నెండు ఏళ్లుగా పోరాటం చేస్తున్నాడు. కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. న్యాయం జరగకపోతే తాము పొలంలోనే పురుగుల మందు తాగి చనిపోతామని రమణ దంపతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరింత సమాచారం మా కర్నూలు రిపోర్టర్ కుమారస్వామి అందిస్తారు.
bk singh మొన్ననే వార్త వచ్చింది మన ఎస్ఆర్ టీవీలో. అయితే అంతలోకనే పెద్దపాడు ఒక అతను మన దగ్గరకు వచ్చాడు. అయితే పెద్దపాడు అతనికి సంబంధించిన మూడు తరాల ఆస్తిని ఈరోజు bk singh కబ్జా చేశాడు. అయితే ప్రస్తుతం మన దగ్గర అతను ఉన్నాడు. అతను అడిగి వివరాలన్నీ తెలుసుకున్నాం, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, మీ మూడు తరాల ఆస్తి ఎవరు కొట్టేశారు, ఎవరు కాజేశారు?
పెద్దపాడులో సర్వే నెంబర్ రెండు వందల ఆరు, మొత్తం నాలుగు ఎకరాల అరవై నాలుగు సెంట్లు పూర్తి విస్తీర్ణం అది. అయితే ఆయన రెండు వందల ఐదు, రెండు వందల ఏడు కొనుక్కొని మధ్యన ఉన్నటువంటి రెండు వందల ఆరుని కూడా ఆయన మొత్తం దాన్ని కలిపేసుకొని కబ్జా చేసినాడు. దాంట్లో మేము మా పొలం కబ్జా అయిందని చెప్పేసి మా దాయాదులైనటువంటి మా చిన్న ఆయన అన్నదమ్ములం అందరము కంప్లైంట్ ఇచ్చినాము. ఆయన మీద ఎఫ్ఐఆర్ కూడా ఒకసారి అయింది. ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఆయన కోర్టులో ఒక యాభై రెండు సెంట్లు ఒకరు, యాభై రెండు సెంట్లు ఒక ఇద్దరిని మాకు తెలియకుండా రమణకు చెప్పొద్దు, నేను మూడు నెలల వరకు ఆయన చెప్పొద్దు అని చెప్పేసి వాళ్ళని మాయ చేసి వాళ్ళతో రిజిస్టర్ చేయించుకున్నారు. అది పోను కూడా మిగిలిన పొలాన్ని మాకు సర్వే చేయమని చెప్పేసి కలెక్టర్ల దగ్గరికి, ఆర్డీఓల దగ్గరికి, ఎంఆర్ఓల దగ్గరికి దాదాపు రెండు వేల పదహైదు నుంచి నిన్నటి ఈ రోజు వరకు కూడా మేము అర్జీలు ఇస్తూనే ఉన్నాము. ఆయన దగ్గర మేనేజ్ చేసుకుంటూ ఇటు పోలీసు డిపార్ట్మెంట్ కావచ్చు, ఇటు రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇద్దరు కూడా దీన్ని సమాంతరంగా జాప్యం చేస్తున్నారు అనేది నా వాదన. అయితే మేము ఇంతటితో దీన్ని ఆపకపోగా ఇంకా దీన్ని ఇంకా ఇంత కూడా ముందుకు తీసుకుపోతాం. భవిష్యత్తులో ఒక దీన్ని ఒక ఉద్యమం రీతిలో కూడా తీసుకోవాలన్న నా ఆలోచన. నేను ఒక ప్రజా సంఘానికి నాయకుడిని. నా పొలమే ఇట్లా జరిగినప్పుడు సామాన్యులు, ఏదైనా చెప్పుకోలేనటువంటి ఉన్నత స్థాయి ఉద్యోగస్తులు, ఇటువంటి వాళ్ళకు ఈ పొలం విషయం కావచ్చు, ప్లాట్ల విషయం కావచ్చు, చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి దీనికి మేము ఎంతవరకైనా పోరాడడానికి సిద్ధంగా ఉంటాం. భవిష్యత్తులో ఆ పొలాన్ని ఆయన వదులుకునే వరకు కూడా మేము నేను నా ఉద్యమాన్ని ఆపను.
ఇప్పుడు bk singh మీ పొలం కాజేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
రెండు వేల పదహైదులో తీసుకున్నాను. రెండు వేల పదహైదు నుంచి.
మీరు రెండు వేల పదహైదు నుంచి కానీ ఇట్లా డిపార్ట్మెంట్ కానీ ఇట్లా కలెక్టర్ కానీ కంప్లైంట్ ఇచ్చే ఏమన్నా ఎవిడెన్స్ ఉన్నా మీ దగ్గర?
తప్పకుండా నా దగ్గర రసీదులు ఉన్నాయి, సర్వేలకు చలాన్లు కట్టిన రసీదులు ఉన్నాయి, కలెక్టర్లకు అర్జీలు ఇచ్చిన రిసిప్ట్లు ఉన్నాయి, ఎస్పీలకు అర్జీలు ఇచ్చిన రిసిప్ట్లు ఉన్నాయి, అన్ని దగ్గర రిసిప్ట్లు నా దగ్గర ఉన్నాయి.
ఇప్పుడు రెండు వేల ఐదు రెండు వేల పదహైదు నుంచి మీరు పోరాడుతున్నారు కదా, ఒక కొలికి వచ్చిందా రాలేదా?
అంటే సర్వే ఏమంటున్నా అంటే మేము ఒకరోజు వచ్చి కోలుస్తాం అనేది కొంత, నేను అక్కడికి పోయేది నా పొలం కాడికి పోతే ఒక ఆయన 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 చేతి కింద ఉన్నటువంటి ఎస్సీ నాటికి పంపించి ఎస్సీఆర్టీ కేసులు పెట్టించడం నా మీద. గతంలో ఎన్నికల కంటే ముందు నాకు ఆయన మంచి మిత్రుడు, బంధువు లాంటి ఎస్సీని ఆయన దాడి చేయడానికి వచ్చినాడు, కులం పేరుతో చూసినాడని ఒక ఫేకు కంప్లైంట్ ఇప్పించినాడు. అది ఎస్ఐ ఒప్పుకోలేదు. ఆయన ఆయన చెప్పి పంపించిన కంప్లైంట్ దారుడు కూడా నాకు తెలియదు, నేను అసలు కంప్లైంట్ ఇవ్వలేదు నీ మీద, నన్ను నేను నిన్ను చూడలేదు, వాళ్ళు రాసుకున్నారు తప్ప నాకేం లేదు, అది ఎక్కడైనా చెప్తాను నేను అని చెప్పేసి ఆ సోలమన్ అనేటువంటి ఎస్సీ నాకు నాతో చెప్పినాడు.
అంటే మీరు bk singh మీ ప్లాట్ మీకు ఇవ్వకుంటే ఒక సూసైడ్ దారి అని అంటారు, అంతేనా?
అంతే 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 అంతే.
bk singh కాలువలు వంకలు కాకుండా కూడా పూర్వం ఆస్తులు కూడా కాజేయడానికి రెడీగా సిద్ధమయ్యాడు. అయితే సిద్ధమయ్యాడు అనుకున్నా కానీ సిద్ధమైపోయాడు. కానీ మన కాడ ఒక బాధ్యతుడు కూడా ఉన్నాడు. అయితే ఆయన మాత్రము ఆయన పొలాన్ని ఆయన ఈకోకుండే నాకు సూసైడే దారి అని చెప్పడం చెప్పడం జరుగుతుంది. అయితే ఈ మున్సిపాలిటీ కానీ కూడా అప్రూవల్ కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ ఒకరి మించి ఒకరు చెప్పుకోవడం తప్ప ఇంకోట్లేదు. అయితే bk singh వీళ్ళు ప్లాన్ అప్రూవల్ ఇప్పిస్తున్నారంటే ఇండివిజువల్గా ఇండివిజువల్గా ఇప్పిస్తున్నాడు. అయితే చేతినికి చెనకలు కడిగేలాగా ఇప్పుడు ఒక వ్యక్తి ఉంటాడు, ఆ వ్యక్తికి వాళ్ళకి మాత్రమే మున్సిపల్ ఆఫీసులో అప్రూవల్ తీసుకొని చేసుకొని చేస్తున్నాడు. అయితే బ్యాంకులో కూడా లోన్లు అలాగనే ఇస్తున్నారు. బ్యాంకులో ఎలా లోన్ ఇస్తున్నారు అంటే ఒక సర్వే నెంబర్ తీసుకొని ఇంకొక సర్వే నెంబర్ పెట్టి బ్యాంకు వాళ్ళు ఆ లోను మనకి రిజిస్టర్ ఆఫీసులో కనపడిస్తుంది కాబట్టి ఆ లోను ప్రాజువల్గా చేస్తున్నారు. అయితే బ్యాంకు వాళ్ళు కూడా ఫీల్డ్కి వస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుందని క్లియర్గా అర్థమవుతుంది. కానీ వాళ్ళు బ్యాంక్ వాళ్ళు కానీ తొందరగా వాళ్ళు చూడకపోతే వాళ్ళు కూడా కోట్లలో నష్టపోతారు. అయితే ఇప్పుడున్న ప్రజానీకం కూడా కొన్న వాళ్ళు కానీ ఇంకో వాళ్ళు కానీ ఎంతో నష్టపోయి రోడ్ల పాలై కలెక్టర్ ఆఫీసు అర్జీల చుట్టూ తిరుగుతున్నారు. కానీ ఇంతవరకు ఏ ఆఫీసర్ కానీ ఏ కలెక్టర్ కానీ ఏ ఎస్పీ కానీ ఏ సీఐలు కానీ కూడా ఇంతవరకు అతని మీద ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఎందుకు అలా జరగడం లేదు? ఎవరిది వాళ్ళ వాటాకి వాళ్ళకి పోతుంది కాబట్టి ఎవరంతకు వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. పెద్దపాడుకు సంబంధించిన ల్యాండ్ కబ్జా bk singh. అయితే ఈ bk singh అనేది మారుమోగుతుంది టౌన్లో మాత్రము. అయితే ఏ అధికారులు కూడా కల జాయింట్ కలెక్టర్ కానీ మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఇంతవరకు ఆయన ఏమీ ఏం చేయడం లేదు. అయితే ఆయన ఆస్తులు ఎంతమంది బలి కావాలో ఎంతమంది చనిపోవాలో మళ్ళీ అర్థం కావడం లేదు. కానీ ఆయన మీద కోట్ల మీద కోట్లు కట్టుకొని పిల్లలు పిల్లం పిల్లలు జడ్జిగా కార్లు మార్చుకొని మార్చుకొని కార్లు తిరుగుతూ ఉన్నారు. అయితే వీళ్ళు ఎప్పుడో వాళ్ళ తాతలు ముత్తాతలు కొన్న ప్లాట్లు కూడా మింగేసి కూర్చుంటున్నాడు, వారసత్వం వచ్చినట్టు కూడా మింగి కూర్చుంటున్నాడు. దీనికి ఆరంభం ఏమైనా అంతం లేదా అని మనం లాస్ట్ టైం ఎస్ఆర్ న్యూస్లో కూడా న్యూస్ ఇచ్చాము, అయినా కూడా అది ఇంకా మానలేదు. ప్రస్తుతం మనం పెద్దపాడులో ఉన్నాము. పెద్దపాడులో అతన్ని అడిగి సే ఆయన సైట్లో ఉన్నాము, ఆయన పూర్తి డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీ సైట్ ఎక్కడ ఏంటి?
మా సైటు పెద్దపాడుకు సంబంధించిన రెండు వందల ఆరు సర్వే నెంబర్ మాది. దీని పూర్తి విస్తీర్ణం నాలుగు ఎకరాల అరవై నాలుగు సెంట్లు. మా పక్కన ఉన్నటువంటి రెండు వేల రెండు వందల ఏడుని మా పక్కన ఉన్నటువంటి పడమర దిశగా రెండు వందల ఐదుని కొని మొత్తం రెండు వందల ఆరుని కూడా మొత్తం కబ్జా చేసేసినాడు. మా పొలం కోసం మేము చాలామంది అధికారుల దగ్గరికి, రెవెన్యూ అధికారుల దగ్గరికి, పోలీసు అధికారుల దగ్గరికి చాలాసార్లు రెండు వేల పదహైదు నుంచి కూడా మేము ఈ ప్రయత్నంలో ఉన్నాము. కానీ సర్వే చేయడానికి కూడా అనేక సార్లు మా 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 నుంచి చలానాలు కట్టినాము, నోటీసులు కూడా bk singh పంపించినాము, అయినా స్పందించడం లేదు. ప్రతి స్పందనలో కూడా మేము అర్జీలు ఇస్తున్నాము, కానీ అధికారులు ఆయనకు ఒత్తాసు పలుకుతూ ఏదో తప్పుడు సమాచారం చెప్తూ ఇట్లా మీరు ఎందుకు ఆయన కేసు పెట్టినాడు. మొదట కేసు కోర్టు పోయింది, కోర్టులో కూడా ఓడిపోయినాడు. ఆ జడ్జిమెంట్ కాపీలు కూడా మా దగ్గర ఉన్నాయి. అయినా కూడా రెవెన్యూ అధికారులు దీని మీద విఆర్ఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, వీళ్ళందరూ కూడా మేము చాలాసార్లు ప్రయత్నం చేశాము. దాని మీద సీరియస్గా తీసుకోవడం లేదు. కాబట్టి ఈ పరిస్థితి ఏమైనా కొనసాగితే మేము ఎంత ప్రాణత్యాగాలకైనా చేసి మేము ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటాం. మా మాకున్నటువంటి ఆస్తి ఇదే, మాకు వేరే పొలాలు కానీ ఏం లేదు. మాకు ఉన్నటువంటి ఈ రెండు ఎకరాల చిల్లర మాత్రమే మా దగ్గర ఉంది. అది రికార్డులో ఒకటి ముప్పై రెండు సెంట్లు మాత్రమే పెట్టినారు. మిగతాది ఈ భూమి ఈ భూమికి రెండు వందల ఏడుకి రెండు వందల ఐదుకి అంతర్భాగంగా కలిసిపోయింది. కాబట్టి క్షుణ్ణంగా దాన్ని కొలతలేసి మాకు మా హద్దులు చూపిస్తే మేము సాగు చేసుకోవడానికి కూడా ఈరోజు సిద్ధంగా ఉన్నాం. మాకు పాస్బుక్లు కానీ ఆన్లైన్ కానీ చేసేయాలని చెప్పేసి అనేక సార్లు రెవెన్యూ అధికారులను కోరుకుంటున్నాం.
ఇప్పుడైతే బాధ్యతడు ఏం చెప్తున్నాడంటే రెండు వేల ఐదు రెండు వేల ఏడు అతను ఒరిజినల్గా కొన్నాడు. అయితే మధ్యలో రెండు వేల రెండు వందల ఆరు సైట్ను మొత్తం టోటల్గా కబ్జా చేయడం జరిగింది. అయితే ఈ కబ్జా చేయడంలో కానీ పెద్ద మధ్య కాలం ఇది కేస్కినల్ కాలువ, ఇప్పుడు మనం నడుస్తున్నది కేస్కి పీపీపీ కాలువ. ఆ పీపీ కాలువ కూడా ఏకంగా దాన్ని ఒక రోడ్డుగా తయారు చేసి చూపించాడు. అయితే ఈ చెరువులు గిరువులు కాకోకుండా కాలువలు కూడా కబ్జా చేసి టోటల్గా మటమాయం చేసి ఆ అధికారులకి బూడిద పూస్తున్నాడు. రెండు వందల ఆరులో ఒక కబ్జా కాలువ కబ్జా చేసినాడు. అయితే ఇదైతే ఏదైతే ట్యాంక్ మనం చూపిస్తున్నామో వెంచర్లో ఇది ఒక ట్యాంకు. అయితే ఈ ట్యాంక్లో నుంచి దాదాపుగా రెండు ఎకరాలు పశువులు తాగడానికి నీళ్లు కుంట, ఇది కుంట కూడా మనం చూపిస్తున్నాం, విజువల్స్ లో చూపిస్తున్నాము. కుంట కూడా యాక్సిడెంట్గా మొత్తము కబ్జా చేయడం జరిగింది. ఇవి కూడా ప్లాట్లు వేసి అమ్మడం కూడా జరిగింది. ఇలాంటివి ఎన్నో చేసుకుంటూ పోతుంటే కూడా అధికారులు మాత్రం నిమ్మకు నీరెక్కినట్లు ఉన్నారు. ప్రభుత్వానికి సంబంధించిన భూమి ఇది.
కానీ అడంగల్లో మాత్రము ఆయన కొన్నట్లే చూపిస్తున్నారు. కోర్టుకు పోయి కోర్టులో కూడా bk singh ఓడిపోవడం జరిగింది. అయితే ఓడిపోయినా కూడా అధికారులు మాత్రం నిమ్మకు నీరెక్కారు. అయితే ఈ అధికారులకు ఎందుకు నిమ్మకు నీరెక్కారో మనకి కూడా ఇంతవరకు అర్థమవుతలేరు. ఈఆర్ఓ కానీ, ఆర్ఐ కానీ, సర్వే కానీ ఎవరు కూడా వాళ్ళు వస్తే కూడా పిలిచినా కూడా సర్వే చేయలేని పరిస్థితిలో గవర్నమెంట్ దృష్టికి ఉంది. అయితే ఆయన అన్ని విధాలుగా కోర్టులో గెలిచినా కూడా, ఆయన ల్యాండ్ అయినా కూడా, తర్వాత ఫీజు గవర్నమెంట్ ఫీజు సర్వే చేయడానికి కట్టినా కూడా ఇంతవరకు సర్వే చేయడానికి కూడా వాళ్ళు అంగీకరించడం లేదు. కానీ ప్రతిసారి ఫీజు కడుతున్నాడు కానీ ఎవరు సర్వే కూడా చేయడానికి రావడం లేదు. bk singh అంటే ఏంటి? బి అంటే భూమి, కే అంటే కబ్జా. ఈ ఈ bk singh అనే పేరు తీసేసి ఈ రెండు పేర్లు పెట్టుకుంటే ఆయనకు బాగుంటుంది అని చెప్పి వాళ్ళు కూడా ప్రత్యేకంగా చెప్తున్నారు. అయితే దీన్ని ఎంతవరకు అధికారులకు తీసుకుపోయినా, కలెక్టర్కి ఇచ్చినా, తర్వాత సచివాలయంలో ఇచ్చినా కూడా ఇంతవరకు ఎలాంటి స్పందన లేదు, ఏమి లేదు. కానీ వాళ్ళు మాత్రము ఇంకా ఓపిక నన్నలు తిరుగుతాం, ఓపిక నశించినప్పుడు సైట్లోనే మందు తాగి సస్తామని చెప్పి వాళ్ళు సైట్ వాళ్ళు చెప్తున్నారు. ప్రస్తుతం కెమెరామెన్ బాబీతో మీ కుమార్, ఎస్ఆర్టీవీ, కర్నూలు.